దుర్గాప్రసాద్ గారు, ఆచార్య గారు ఇద్దరు కూడా ఒక్కసారి ఆగండి. ఒక్కసారి మనం ఇదే విషయంపై రాములు గారి దగ్గరికి వెళ్దాం. రాములు గారు, ప్రస్తుతం ఆచార్య గారు ఒక అంశాన్ని లేవనెత్తారు. ఆదివాసులకు నక్సలైట్లకు ఏం సంబంధం, ఆదివాసీల గురించి నక్సలైట్లు ఎందుకు వాళ్ళు గన్నులు తుపాకులు పెట్టవలసి వచ్చింది అని చెప్తున్నారు. ఆదివాసీలకు పోలీసు ఇన్ఫార్మ్ల పేరిట నక్సలైట్లు కాల్చి చంపలేదా అని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి?
ఛానల్ సభ్యులందరికీ నమస్కారం అండి.
Yes sir, please go ahead.
ఒకటి, ఇప్పుడు మనం చర్చించాల్సింది ఏదైతే కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ నాయకత్వం శాంతియుతమైన చర్చలు జరిపి ప్రశాంతత తీసుకురావటానికి ఉపయోగపడేలాగా ఉంటే మంచిదనేది నా అభిప్రాయం అండి. ఒకటి,
Right.
ఎందుకంటే మనం చర్చించుకునేది ఎవరి తప్పు ఎక్కువ, ఎవరి ఒప్పు ఎక్కువ, ఎవరు ఎక్కువ మందిని చంపారు, ఎవరు తక్కువ మందిని చంపినారు, ఎవరు ఎవరిని చంపినారు అనేది ఇవన్నీ పాతగా గడిచిపోయిన సమస్యలు. ఇప్పుడు మనకి చర్చలు జరుపుకొని శాంతియుతంగా చర్చలు జరుపుకొని ఒక ఒప్పందానికి వచ్చి ఒక ప్రశాంతమైన వాతావరణం రావటానికి ఒక సమయం వచ్చింది. ఇలాంటి సమయాలు నక్సలైట్ మూవ్మెంట్ స్టార్ట్ అయిన 67 నుంచి ఇప్పటికీ నాలుగోసారి అండి ఇది. 1977లో ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత జనతా పార్టీ అధికారానికి ఎన్నికల ద్వారా వచ్చిన తర్వాత naxalite party నాయకుల లోపల కూడా ఒక ఆలోచన వచ్చింది.
G
ఎందుకంటే ఎమర్జెన్సీని నియంతృత్వాన్ని పోగొట్టడానికి ఓట్లు పార్లమెంటరీ విధానమే పనిచేసింది. మనం అలాంటి సమయం లోపల ఎన్నికల్లో పాల్గొనాలనే నిర్ణయం చేయలేదు, ఎన్నికలను బాయ్కాట్ చేయమని నిర్ణయం ఇచ్చిన దానివల్ల మనకి నష్టమైంది. కాబట్టి మనం ప్రజల్లోకి రావాలనుకుని ఒక చర్చ జరిగింది అప్పుడే. అయితే సత్యమూర్తి మిగతా వాళ్ళందరూ కొంత వాళ్ళు దాన్ని భిన్నించడంతో ఆ చర్చ మళ్ళీ వెనక్కిపోయింది. అదే తర్వాత 1989 లోపల చెన్నారెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఒక వాతావరణం ఈ రెండు ప్రభుత్వాల మధ్యలో నక్సలైట్ల మధ్యలో ఒక వాతావరణం వచ్చి మళ్ళీ అది గడిచిపోయింది. మళ్ళీ 2004 లోపల పౌరస్పందన వేదిక పేరిట మన శంకరన్ గారు, హరగోపాల్ గారు, Balagopal గారు ఇలాంటి వాళ్ళంతా ఒక కృషి చేసిండ్రు.
yes.
అప్పుడు చివరికి 2004 లోపల చర్చలు జరిగినాయి.
Yes.
అయితే అది ఫెయిల్ అయింది. అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు జరిగే వాతావరణం గతానికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఒకటేంటంటే మొట్టమొదటిసారి మావోయిస్టులు తాము ఏది తుపాకులు పక్కకు పెట్టి కాల్పులు విరమణ చేసి చర్చలకి రావడానికి సిద్ధంగా ఉన్నారన్న ఈ సమయాన కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆసరా తీసుకొని దీన్ని అందిపుచ్చుకొని ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించడానికి అవకాశం వచ్చింది.
నేను ఇంతకుముందు ఆచార్య గారు మాట్లాడినట్టు, ఇంతకుముందు దుర్గాప్రసాద్ గారు మాట్లాడినట్టు ఎవరు ఎక్కువ చేసిండ్రు, ఎవరు తక్కువ చేసిండ్రు, అది ఆదివాసుల్ని చంపింది ఎవరు, ఈ అంశాలన్నీ ఇప్పుడు చర్చ అవసరం లేదండి. ఇప్పుడు మనం చర్చించాల్సింది ఏంటంటే ఒక వాతావరణం మనకు వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మావోయిస్టులు అంతకైతే వాళ్ళు ఆత్మరక్షణ స్థితిలో ఉండొచ్చు కూడా, ఒక సందర్భంగా ఆత్మరక్షణ స్థితిలో ఉండొచ్చు, ఇంకో సందర్భంగా ఎఫెన్స్ స్థితికి రావచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితి లోపల దీన్ని అందిపుచ్చుకొని కేంద్ర ప్రభుత్వం చొరవ చేసి వాళ్ళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తేనే ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వానికి కూడా ఉపయోగం. ఎందుకంటే ప్రభుత్వం వేలాది మంది సైనికులను అక్కడ పెట్టి తిప్పటము, వాళ్ళు అనేక వ్యయ ప్రయాసాలకు వెళ్ళటం, కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, అదేవిధంగా వాళ్ళు అనారోగ్యాల పాలు కావటం, తర్వాత ఖర్చు కావటం, శాంతి భద్రతల సమస్యలన్నీ కొన్ని ప్రాంతాలకు పరిమితం కావటం, ఇదంతా ప్రభుత్వానికి కూడా ఖర్చు తప్పుద్దండి. మావోయిస్టులకు కూడా వాళ్ళ లోపల కూడా ఖచ్చితంగా ఆలోచన రావచ్చు. మేము ప్రపంచవ్యాప్తంగా అనేక పరిణామాలు జరుగుతున్నాయి.
Yeah
అక్కడ శ్రీలంక లోపల సాయుధ పోరాటం చేసిన వాళ్ళే సాయుధ పోరాటాన్ని పక్కకు పెట్టి ఎన్నికలకు వచ్చి ప్రభుత్వాలనే పరిపాలిస్తున్నారు.
right.
అక్కడ నేపాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. అదే విధంగా లాటిన్ అమెరికా దేశాల్లో జరిగింది. ఏమో ఇవన్నీ గుణపాఠాలు వాళ్ళు కూడా తీసుకుంటారో ఏమో, వాళ్ళకి అవకాశం ఇద్దాం.
Yeah
కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని అందిపుచ్చుకొని ఈ అవకాశాన్ని ఆసరా చేసుకొని వాళ్ళకు కూడా నమ్మకం కల్పించి ఇప్పుడు వాళ్ళు చర్చలకి ఇప్పుడు వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే సాయుధ పోరాటం అనే లైన్ ఎందుకు తీసుకున్నారంటే భారతదేశం లోపల రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం కావాలంటే ఎన్నికల ధోరణం మిగతా వాటితో లాభం లేదు. సాయుధ దళాలు ఏర్పాటు చేయాలి, గ్రామాలను మొట్టమొదటి చుట్టుముట్టి అటు గెలిచినాక పట్టణాన్ని గెలవాలి, ఇట్లా ఏదో ఇవాళ పెట్టుకున్నారండి. ఇవాళ అది అవసరం లేదని తేలిపోయింది, అర్థమైంది వాళ్ళకు కూడా. వాళ్ళు కూడా ఆలోచిస్తామంటారు.
yeah
వాళ్ళు సరే ఏదో వస్తున్నాం అన్ని వదిలిపెట్టి వస్తున్నాం చెప్పినా నేను చెప్పడం లేదు, కానీ వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ టోన్లు కానీ, వాళ్ళు అభ్యర్థించిన విధానంలో కానీ నాకు కొంత మార్పు కనపడుతుంది.
okay.
Even ఇదే విషయాన్ని మన హరగోపాల్ గారు కూడా మొన్న వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పిండు. వాళ్ళ లేఖలు చూస్తే కూడా నాకు అదే అభిప్రాయం కలిగింది. కాబట్టి దీన్ని మరి వాళ్ళు మారరు, శాశ్వతమా తాత్కాలికమా అని మన ఆచార్య గారు ఒక ప్రశ్న ఇచ్చింది. నిజమే, అది సరైన ప్రశ్న. ఎందుకంటే తాత్కాలికంగా ఇవ్వాలి, కోకోవటం వల్ల మాట్లాడుకోవటం, తెల్లారే మళ్ళీ వాళ్ళ ఆయుధాలు పట్టుకొని పోవటం, మళ్ళీ వాళ్ళ కోసం మేము పోవటం, ఇవన్నీ ఎందుకు? అదేదైనా ఉంటే శాశ్వతంగా ఉంటే బాగుండే అనే అభిప్రాయం వారిది కావచ్చు. ఖచ్చితంగా నా దృష్టిలో కూడా అది శాశ్వత పరిష్కారానికే తోడ్పడాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సమాజం లోపల ఆర్థికంగా సామాజికంగా అనేక రకాల అణచివేతలు పీడనలు ఉన్నాయి.
Right
వీటిని పోగొట్టడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేయగలిగినప్పుడు ఒకటి, ఇలాంటి సమస్యలు రావు. ఒకవేళ ఇప్పటికే వాళ్ళు ఏదో ఒక ఆలోచనతో లోపలికి పోయిన వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకి వాళ్ళ గౌరవప్రదంగా వచ్చినట్టు చూడాలి, వాళ్ళని అరాజ్ చేయొద్దు, వాళ్ళని విక్టిమైజ్ చేయొద్దు.
Right,
ఈ పని ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన పని.
okay,
అదే సందర్భంగా వాళ్ళు కూడా ఇన్ని గుణపాఠాలు నేర్చుకొని మళ్ళీ అదే తప్పులు చేస్తామంటే దానివల్ల కూడా ప్రజలకి లాభం లేదు, వారికి లాభం లేదు. వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళని హీరోల కన్నా చూస్తాను, వాళ్ళు త్యాగమూర్తుల కన్నా చూస్తాను. వాళ్ళు సమాజంలోకి వచ్చి ప్రజల మధ్యలో పనిచేస్తే, ఎన్నికల్లో పాల్గొంటే వాళ్ళే ప్రజాప్రతినిధులుగా ఎంపిక కావచ్చు, వాళ్ళే ప్రజలకు సేవ చేయొచ్చు. కాబట్టి ఇది ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటది.
right
దీన్ని అందరూ ఆ కోణం నుంచి, అంటే వాళ్ళని రప్పించడానికి ఒకళ్ళ పక్కన ఉండి ఇంకొక పక్కన రెచ్చగొట్టి దాన్ని పెంచే పద్ధతి వద్దనేది నా అభిప్రాయం అండి.
రైట్. అదే.